హలో ఫ్రెండ్స్, నేను మీ Kalpana. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అస్సలు బొబ్బట్లు తయారు చేయడం తెలియని వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా బొబ్బట్లను ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉండే ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవడానికి కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించాల్సి ఉంటుంది. నేను చెప్పే టిప్స్ పాటిస్తూ మీరు ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేసినట్లయితే స్వీట్ షాప్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా టేస్టీ బొబ్బట్లను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోగలుగుతారు. ఇంట్లో అందరితో కూడా శభాష్ అనిపించుకోగలుగుతారు. బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూడడానికంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కప్పు పచ్చి శనగపప్పును తీసుకున్నాను. ఈ పప్పుని 2 నుండి 3 సార్లు శుభ్రంగా కడిగి 2 కప్పులు వాటర్ పోసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పప్పు నానేలోపు ఇప్పుడు పిండిని కలుపుకుందాము. ఇక్కడ నేను 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. బొబ్బట్లు స్వీట్ షాప్ స్టైల్లో ఉండాలంటే మైదా పిండితో చేసినప్పుడే మనకు ఆ టేస్ట్ అనేది అయితే వస్తుంది. ఇందులో కొద్దిగా సాల్ట్, అదేవిధంగా ఒక స్పూను నెయ్యి వేసుకొని సాల్ట్ మరియు నెయ్యి మొత్తం కూడా పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెయ్యి మొత్తం కూడా పిండితో పాటు కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నప్పుడు మాత్రమే మనకి బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా నెయ్యితో పిండి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా చేతిలోకి ముద్దలాగా తీసుకున్నప్పుడు పిండి ఇలా విడిపోకుండా ముద్దలాగా ఉండాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్నప్పుడు మాత్రమే మనకి బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను పసుపుని వేస్తున్నాను. పసుపు అనేది ఆప్షనల్ అండి. నేను వీడియో కోసం కాబట్టి మంచి కలర్లో కనబడడానికి కోసమని పసుపును వాడుతున్నాను. మీకు ఇష్టం లేనట్లయితే పసుపు అవాయిడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి మరీ టైట్గా అదేవిధంగా మరీ లూజ్గా కాకుండా మీడియంగా ఉండేలాగా పిండి మొత్తాన్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనకి బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా రావాలంటే మనము పిండిని ఏ విధంగా కలుపుకున్నాం అన్న దాన్ని బట్టే ఉంటుంది. చూడండి, ఇలా పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా నెయ్యిని వేసి మొత్తం కూడా ఒకసారి అప్లై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, పిండి మరీ గట్టిగా లేదు, అదేవిధంగా మరీ లూజ్గా లేదు, మీడియంగా ఉండేలాగా ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నటువంటి పిండిని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. లేదంటే కనీసం ఒక అరగంట సేపైనా పక్కన పెట్టుకోవాలి. పిండి ఎక్కువసేపు నానినప్పుడే మనకి బొబ్బట్లు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి శనగపప్పుని చూద్దాము. పప్పు అనేది నానిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను నెయ్యి వేసి ఒక 2 నుండి 3 విజిల్లు వచ్చేంత వరకు పప్పుని కుక్ చేసుకోవాలి. పప్పుని మనము ముందు కాసేపు నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. 3 విజిల్స్ తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి, పప్పు మొత్తం కూడా బాగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఈ పప్పులో ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా ఈ విధంగా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ని వడగట్టుకొని పప్పు మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్నటువంటి వాటర్ని పారబోయకుండా ఈ వాటర్తో రసం కానీ చారు కానీ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. పప్పు మొత్తము పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పప్పుని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ వేసుకోవాలి. అప్పుడే పప్పు మొత్తం కూడా మెత్తగా నలిగిపోతుంది. నేనైతే అక్కడక్కడ పలుకులు తగిలే విధంగా ఈ విధంగా మిక్సీ వేసుకున్నాను. మా పిల్లలకి బొబ్బట్లు తినేటప్పుడు ఈ విధంగా పప్పు తగులుతుంటేనే వాళ్ళైతే ఇష్టపడతారన్నమాట. అందుకని ఈ విధంగా మిక్సీ వేశాను. కావాలనుకుంటే మీరు మొత్తము మెత్తగా మిక్సీ వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన మందంగా ఉన్నటువంటి ఒక గిన్నెను పెట్టుకోవాలి. పూర్ణం పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి తప్పకుండా ఇలా అడుగు మందంగా ఉన్నటువంటి గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకుందాము. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. కొద్దిగా స్వీట్ ఎక్కువ తినేవారైతే ఒక 2-3 స్పూన్లు ఎక్కువ బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసి బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ వేసినటువంటి శనగపప్పుని వేసి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, పూర్ణపిండి ప్రిపేర్ చేసుకోవడానికి ఎప్పుడైనా సరే ఈ విధంగా అడుగు మందంగా ఉన్నటువంటి గిన్నెను కానీ లేదంటే నాన్ స్టిక్లో కానీ పూర్ణం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. స్టీల్ గిన్నెలో గనుక పూర్ణం పిండిని ప్రిపేర్ చేసినట్లయితే పిండి అనేది తొందరగా అడుగంటుతుంది. కాబట్టి ఈ విధంగా అడుగు మందంగా ఉన్న గిన్నెలో మాత్రమే పూర్ణం పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పొడి, అదేవిధంగా 2 స్పూన్లు నెయ్యిని వేసి పిండితో పాటు మొత్తం ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే పిండి అనేది అడుగంటుతుంది. ఇలా మొత్తం కూడా కలుపుకొని పూర్ణం పిండి దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్ణం పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. పిండి పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటూ నిమ్మకాయ సైజులో ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఈ బాల్స్ ప్రిపేర్ చేసినట్లయితే పిండి అనేది చేతికి అంటుకుపోకోకుండా ఉంటుంది. చూడండి, పూర్ణం పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్నటువంటి మైదా పిండిని చూద్దాము. పిండిని ఒక గంట సేపు నానబెట్టుకోవడం వలన పిండి ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా పిండి సాఫ్ట్గా ఉన్నప్పుడే మనకి బొబ్బట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మళ్ళీ ఒకసారి పిండి మొత్తాన్ని కూడా కలుపుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటూ బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. మనము పూర్ణం పిండిని ఏ సైజులో అయితే తీసుకున్నామో అదే సైజులో మైదా పిండి కూడా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి బొబ్బట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఫ్రెండ్స్ చూడండి, రెండు కూడా ఈ విధంగా ఈక్వల్గా ఉండేలాగా తీసుకోవాలి. అప్పుడే పూర్ణం పిండి మొత్తం కూడా బొబ్బట్టు లోపల కరెక్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ బటర్ షీట్ని తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ షీట్ లేనట్లయితే ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీదైనా సరే బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనిపైన కొద్దిగా నెయ్యిని వేసి ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేయితో నొక్కుతూ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నెయ్యిని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పూర్ణం ముద్దను తీసుకొని పిండి లోపల పెట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. పూర్ణం పిండి బయటికి రాకుండా జాగ్రత్తగా పిండి మొత్తాన్ని కూడా క్లోజ్ చేయాలి. చూడండి, ఈ విధంగా పూర్ణం పిండి అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా పిండితో క్లోజ్ చేయాలి. ఇప్పుడు పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా పిండిని తీసి పక్కన పెట్టుకొని పిండి ముద్దను బటర్ షీట్ పైన పెట్టి కొద్ది కొద్దిగా నెయ్యిని వేస్తూ ఈ విధంగా చేయితో ఒక చిన్న పూరీ సైజు వచ్చేంత వరకు చేయితో ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న పూరీ సైజు వచ్చేంత వరకు కూడా చేతితోనే ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మరొక బటర్ షీట్ని పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. బటర్ షీట్ లేనట్లయితే ప్లాస్టిక్ కవర్తోనైనా ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఒకవేళ కవర్ పైన మీరు బొబ్బట్టును ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మాత్రము కవర్కి నెయ్యిని రాయడము మర్చిపోకండి, లేదంటే బొబ్బట్టు అనేది అతుక్కుపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, మైదా పిండి పూర్ణం పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవటం వలన బొబ్బట్టు అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది. బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవడానికి సెకండ్ మెథడ్ని కూడా చూద్దాము. పూర్ణం పిండిని ఈ విధంగా పిండిలో పెట్టి క్లోజ్ చేసి పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా పిండిని తీసివేసి పిండి ముద్దని క్లోజ్ చేసి బటర్ షీట్ పైన పెట్టి ఈ విధంగా కొద్దిగా నెయ్యిని వేసి వేళ్ళతో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక బటర్ షీట్ని పెట్టి ఈ విధంగా చపాతీ కర్రతో మెల్లిగా చపాతీలాగా రుద్దుకోవాలి. చూడండి, ఈ విధంగా బటర్ షీట్ని తిప్పుతూ మెల్లిగా రుద్దుకోవాలి. అప్పుడే మనకి బొబ్బట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. స్పీడ్ స్పీడ్గా చేసినట్లయితే బొబ్బట్టు అనేది అతుక్కుపోతుంది. చేయితో బొబ్బట్టును స్ప్రెడ్ చేయడం రాని వాళ్ళు ఈ విధంగా చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. ఇంకొక మెథడ్లో కూడా బొబ్బట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మైదా పిండిలో పూర్ణం పిండిని పెట్టి నెయ్యిని అప్లై చేసి ఈ విధంగా చేతి వేళ్ళతోటే బటర్ షీట్ పైన బొబ్బట్టును మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను చూపించిన మూడు పద్ధతులలో మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ పద్ధతిలో మీరు బొబ్బట్లు చేసుకోండి. ఏ విధంగా చేసినా కూడా బొబ్బట్టు అనేది అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బొబ్బట్లు కాల్చుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్నటువంటి బొబ్బట్లను వేయాలి.
బొబ్బట్టును రెండు వైపులా కూడా కాసేపు కాల్చుకున్న తర్వాతే పైనుండి నెయ్యి అనేది అప్లై చేయాలి. అలా అప్లై చేసినప్పుడే మనకి బొబ్బట్టు అనేది చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తుంది. లేదంటే ముందే నెయ్యిని వేసినట్లయితే బొబ్బట్టు అనేది చాలా స్టిఫ్గా గట్టిగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బొబ్బట్టును రెండు వైపులా కాసేపు కాల్చిన తర్వాతే పైనుండి నెయ్యి అనేది అప్లై చేయాలి. ఫ్రెండ్స్, అప్పుడే బొబ్బట్లు అనేవి మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ ఉగాదికి కనుక మీరు బొబ్బట్లను ఈ విధంగా ప్రిపేర్ చేసినట్లయితే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అయితే మెచ్చుకోక మానరు. చాలా పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్కి ఏమాత్రం తగ్గకుండా బొబ్బట్లని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. బొబ్బట్లు పర్ఫెక్ట్గా రావడానికి గుర్తుంచుకోవాల్సిన మూడు విషయాలు. ముందు పిండిని కలుపుకునేటప్పుడు నెయ్యిని వేసి నెయ్యి మొత్తం కూడా పిండికి అప్లై అయ్యేలాగా చూసుకోవాలి. అదేవిధంగా కలిపి పెట్టుకున్నటువంటి పిండిని తప్పకుండా ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. బొబ్బట్లు కాల్చుకునేటప్పుడు రెండు వైపులా కాసేపు కాల్చిన తర్వాతే పైనుండి నెయ్యిని అప్లై చేయాలి. ఈ మూడు టిప్స్ పాటిస్తూ మీరు ఈ ఉగాదికి బొబ్బట్లు చేయండి. తిన్న వాళ్ళందరికీ కూడా ఇవి ఇంట్లో చేసినవా లేదంటే స్వీట్ షాప్ నుండి కొనుక్కొచ్చినవా అనే డౌట్ అనేది అయితే తప్పకుండా వస్తుంది. అంత పర్ఫెక్ట్గా ఈ బొబ్బట్లను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి నేను చేసిన ఈ బొబ్బట్లు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ మరియు టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.